మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమ కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి ఆయన సన్నిధానంలో ఏకోని నిలబెట్టిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి కృతజ్ఞత స్తుతులు ఆరాధనలు ప్రభు పాదాల దగ్గర సమర్పించుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటల చేతైతే దేవుడు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే దేవుని పిల్లారా, యోబు గ్రంథము 8వ అధ్యాయము 20వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, ఆలోచించుము, దేవుడు యథార్థమంతుని త్రోసివేయుడని రాయించును. అంటే ఒక వ్యక్తితో ఆలోచిస్తున్నాడు, నేను ఎందుకు నా జీవితంలో నేను అనుకున్నది సాధించలేకపోతున్నాను, నేను చేయాలనుకున్నది ఎందుకు చేయలేకపోతున్నాను, ఎందుకు నన్ను నేను తగ్గించబడుతున్నాను, అందరి వలన ఎందుకు నేను అవమానం పొందుతున్నానని చెప్పేసి మనలో మనం కురింగిపోతూ దేవుడు నా పక్షాన లేడేమో, దేవుడు నా మొర ఆలకించట్లేదేమో, నేను చేసే దేవుడికి నచ్చట్లేదేమో అని చెప్పి మనల్ని మనం తగ్గించుకుంటూ బాధపడుతూ ఉంటాం దేవుని పిల్లరా. కానీ దేవుడు మనకేం చెప్తున్నాడే, ఆలోచించుము నువ్వు. అసలు నువ్వు తగ్గింపబడటానికి, ఒక పనిలో నువ్వు స్థిరంగా ఎదగలేకపోవటానికి కారణాలు ఏంటి? నేను నీకు తోడు లేనని నువ్వు అనుకుంటున్నావు కదా. కానీ ఒకటి ఆలోచించుము, దేవుడు యథార్థమంతుణ్ణి త్రోసివేయడు. అంటే నువ్వు యథార్థంగా నీవు చేసే కష్టములో, నీ పనిలో, నీ ఆలోచనలో, నీ ప్రవర్తనలో యథార్థత ఉంటే నేను నిన్ను అభివృద్ధి చేసే విషయంలో, ఆశీర్వదించే విషయంలో ఎప్పటికీ తోసేను. కనుక ఒక్కసారి నువ్వు ఆలోచించుకో నాయనా అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు దేవుని పిల్లలు. కనుక భూమి మీద ఉన్న మనము మన జీవితంలో ఒక ఆశీర్వాదము, ఒక అద్భుతాలు, మన జీవితంలో ఒక ఎదుగుదల లేదు అంటే మనం ఏదో యథార్థమైన హృదయమును కోల్పోయి ఇంకొక హృదయాన్ని తెచ్చి మనం పెట్టుకొని దేవుడు నాకు తోడు లేడని నిందలేస్తున్నావి ఒక్కసారి ఆలోచించుకోవాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలైనా. యథార్థ ఆలోచించుకోండి, యథార్థమంతుడు నేనేమాత్రం త్రోసివేయనని చెప్తున్నావయ్యా. భూమి మీద అయ్యా ఎంతోమంది నాయన ఎన్ని పనులు చేసిన ఆశీర్వాదం చూడలేక నాయనా, పనుల్లో ఎదుగుదల లేక, కుటుంబంలో నా తండ్రి హెచ్చింపు లేక నాయనా, ఇదిగో దేవుడు నాకు తోడు లేడని ఎంతోమంది కుంగిపోతున్నారయ్యా, బాధపడుతున్నారయ్యా. అట్టి బిడ్డలు నా తండ్రి మీరు దర్శించండి నాయనా. అయ్యా ఇదిగో ఆలోచించి యథార్థం హృదయంలో ఉన్నవారిని నేను త్రోసివేయను అనుకుంటూ చెప్తున్నావు నాయనా. వారు వేరే ఒక హృదయం కలిగి, దుష్టుడు హృదయం కలిగి దేవుడు నాకు తోడుగా లేడని నిందించుకుంటున్నారు తండ్రి. అట్టి బిడ్డలునైనా దుష్టత్వాన్ని విడిచిపెట్టి యథార్థమైన మనసు కలిగి నీ వలన ఆశీర్వాదం పొందగలిగే భాగ్యము అట్టి బిడ్డలకు మీరు దయచేయమని అడుగుతూ తండ్రి నైనా, అట్టి బిడ్డలకు గొప్ప ఆశీర్వాదం మీరు ఇవ్వమని అడుగుతున్నా తండ్రి నైనా. అనేక మంది ఇదిగో తండ్రి జాబుల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం, చదువుల నిమిత్తం నాయన, ఇదిగో చిన్న చిన్న వ్యాపారాల నిమిత్తం పొట్ట చేత పట్టుకొని పరుగులెడుతుండగా వారు పరుగుల్లో నా తండ్రి మీరు తోడుగుండి రాకపోకలు కృప చూపి వారి చేతి పనులు బహుగా ఆశీర్వదించి వారు నీ సన్నిధానంలో ఏకునే ఏమడిగినా కాదనకుండా సహాయం చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.